దీనిని సాఫ్లవర్ మొక్క అంటారు. తెలుగులో కుసుమ, కుసుంబి, కుసుమ, కుసుంబ అని వివిధ పేర్లతో పిలవడం జరుగుతుంది. ఇవి విత్తనాలు మన సన్ఫ్లవర్ లాగే ఉంటాయి. ఇవి ఆయిల్ సీడ్ కోసం వాడతారన్నమాట. సాఫ్లవర్కి సన్ఫ్లవర్కి డిఫరెన్స్ ఏమంటే ఈ మొక్క కొంచెం హైట్ తక్కువ ఉంటుంది, మిగతా అంటే ఎక్కువ పూలు ఈ కుసుమలో వస్తాయన్నమాట. దీంట్లో మనము ఎక్కువ శనగపచ్చ పురుగు డ్యామేజ్ అనేది చూడడం జరిగింది. మేము ఒక ముప్పై ఎకరాలు ఈ కుసుమ అనేది వేయడం జరిగింది. ఈ శనగపచ్చ పురుగు స్పీడ్ చూస్తుంటే ఒక నిమిషంలో ఒక ఆకుని మొత్తం తినేసేటట్టు ఉంది అన్నమాట. అలాగే ఈ ఎఫిడ్స్ తెలుగులో తేనుబంక పురుగు అంటారు. ఈ ఎఫిడ్స్ తేనుబంక పురుగు, కొన్ని దోమలు, పచ్చదోమలు, ఇలా కొన్ని దోమలు కూడా ఆశించడం జరిగింది. ఈ దోమలు అనేవి రసం పీల్చి ఆకుని వాడిపోయేటట్టు, ఎండిపోయేటట్టు చేస్తాయి అన్నమాట. దీనికి గాను మేము ఈ థయోమిథాక్సాన్ అనే కెమికల్ తీసుకోవడం జరిగింది. ఈ thiomethaxan chemical వచ్చి ఈ తేనుబంక పురుగుకి, దోమలకి పనిచేయడం జరుగుతుంది అన్నమాట. ఈ thiomethaxan chemical ఒక లీటర్ నీటికి ఒక గ్రాము నుంచి రెండు గ్రాములు తీవ్రతను బట్టి వాడుకోవడం జరగచ్చు. మీరు క్లియర్గా చూసుకుంటే ఇది తేనె తేనె బంక పురుగులకి, దోమలకి పనిచేస్తుందని దీంట్లో మెన్షన్ చేయడం జరుగుతుంది. ఇందులో ఒక స్పూన్ కూడా ఇవ్వడం జరిగింది. ఇది ఐదు గ్రాములు, దీంట్లో సగం రెండు గ్రాములు ఉంటుంది. దీన్ని వాడుకోవడం జరుగుతుంది అనమాట. దీనితో పాటు ఈ శనగపచ్చ పురుగుని కంట్రోల్ చేయడానికి ఇమామెక్టిన్ బెంజోయేట్ కెమికల్ అన్నీ ఒకటే, డిఫరెంట్ కంపెనీని బట్టి ఆ పేరు అనేది మారుతూ ఉంటుంది. కెమికల్ అన్నిట్లో ఒకటే ఉంటుంది అన్నమాట. ఇది ఇమామెక్టిన్ బెంజోయేట్. ఇది మనము పంటలో జీరో పాయింట్ ఫైవ్ నుంచి ఒక గ్రాము వాడుకోవచ్చు. ఇది మన ఒక లీటర్ నీటికి అనమాట. ఇది ఎక్కువగా ఏవైతే మన ఆకుల్ని కొరికి తింటాయో శనగపచ్చ పురుగు అనేది, లద్దె పురుగు అనేది, ఇలా ఎక్కువ వీటి కంట్రోల్కి వాడుకోవచ్చు అనమాట. ఇవి ఈ లోపల మీరు చూసుకుంటే ఇది వచ్చి ఇమామెక్టిన్ బెంజోయేట్ కెమికల్. కెమికల్ ఇది ఇమామెక్టిన్ బెంజోయేట్. మీరు మనకి గ్రోమోర్ కానీ, తర్వాత బేయర్ కానీ, ఇలా కంపెనీలను బట్టి వాటి పేరు మారుతూ ఉండొచ్చు. అలాగే ఈ గ్రోత్ కూడా కొంచెం తక్కువ ఉందని ఎన్పికే పంతొమ్మిది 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 ఇది నీళ్ళలో కరుగుతుంది అన్నమాట. కాబట్టి స్ప్రేయింగ్ చేసేటప్పుడే దీన్ని కూడా ఎకరాకి ఒక కేజీ, మనకి ఎంత వాటర్ అవసరమవుతుందో అంత, ఒక ఎకరాకి ఎంత వాటర్ అవసరమవుతుందో అంత వాటర్లోకి ఎకరాకి ఒక కేజీ అన్నీ ఈ మూడు కలుపుకొని ఇమామెక్టిన్ బెంజోయేట్, థయోమిథాక్సాన్, ఈ ఎన్పికే ఈ మూడు కలుపుకొని సాఫ్లవర్లో స్ప్రేయింగ్ చేయడం జరిగిందనమాట. ఇలాంటి మరిన్ని వీడియోల కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మీ రైతు మిత్రులకు షేర్ చేయండి. Thank you.